రెండు తెలుగు రాష్ట్రాల్లో సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్ అక్రమాలు వెలుగులోకి రావడంతో ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అధికారులకు కీలక ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్రంలోని అన్ని సెంటర్లలోనూ తనిఖీలు చేపట్టాలని అన్నారు. దీంతో రాష్ట్రంలోని అన్ని టెస్ట్ ట్యూబ్ సెంటర్లపై అధికారులు దాడులు చేశారు. కడప జిల్లా ప్రొద్దుటూరులోని టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో జిల్లా ఉప వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ గీత ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు.
ల్యాబ్ నేను ఈ లోపల ఫోన్ చేస్తా స్వాతికి. ఎక్కడ స్వాతి లే, నేను రావాలనా?
లేదు, ఫోటో తీసుకోవాలి.
నేను వస్తా, ఇబ్బంది లేదు, మీరు మీరే పోతా. రోజు ఆమెకి సర్టిఫికెట్ మరి నేను అడుగుతా పాపం ఫోన్ చేసి.
ల్యాబ్ తీయాలి.
భాస్కర్ లైట్ పోయి భాస్కర్ ఇట్లా ఎగ్జిబిషన్ వచ్చేస్తుంది.
ఇది టెంపరేచర్.
ఇవి టెంపరేచర్ మాన్యువల్ పెట్టుకోవాలి. ఇవి రావాలా, క్యాన్స్ రావాలా?
వస్తాయి మేడం, అన్నీ వస్తాయి మేడం.
నేను రావాలా?
శాంపిల్స్ ఫైల్స్ తీసుకో.
కొన్ని ఫ్రెష్ చేసేసుకుంటారు, కొన్ని ఫ్రీజ్ అదే ఫ్రీజింగ్ చేసుకొని పెట్టుకుంటారు.
అదే గీత, డోనార్వి మామూలుగా అయితే నాకు స్పర్మ్ బ్యాంక్ ఉంది.
అవును. హ్మ్.
అయితే నేను బయట నుంచి మనుషులను తీసుకొని మెయింటైన్ చేయాలా, వాళ్ళ సెమెన్ తీసి వాళ్ళవన్నీ, అది చాలా టీడియస్ ప్రొసీజర్. అందుకు మేము చేయడంలా అది వాళ్ళు ఇస్తారు, ఆ ఫామ్స్ చూపిస్తాను, వాళ్ళు ఎట్లాంటి ఫామ్స్ ఇస్తారు మనకు అన్నది.
ఈరోజు మేము ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ విజిట్ చేయడం జరిగింది. దాంట్లో ప్రొద్దుటూరులో మాతృత్వ fertility centers and Nagalakshmi test tube centers visit చేయడం జరిగింది. అక్కడ మేము వాళ్ళ రికార్డ్స్ అన్నీ చెక్ చేసాము. వాటిలన్నీ ఏమీ మాకు లోపాలు ఏమి కనిపించలేదు. రికార్డులన్నీ కరెక్ట్గా ఉన్నాయి, రిజిస్ట్రేషన్ అన్నీ అప్డేట్గా ఉన్నాయి. ఒకవేళ ఏదన్నా ఉంటే గనక మేము చర్యలు తీసుకుంటాము. డిఎంహెచ్ఓ ఆదేశ ప్రకారము రావటం జరిగింది. అన్నీ చెక్ చేసాము, రికార్డ్స్ అన్నీ ఏమీ లోపాలు అయితే లేవు.
అంటే అనుమతులు లేకుండా ఇట్లాంటి సెంటర్స్ నడుపుతున్నారు అనేది మీ దృష్టికి ఏమైనా వచ్చిందా? ఇట్లాంటి ఏమైనా పరిశీలించినారా?
ఒక సెంటర్ వచ్చింది, జయలక్ష్మి ఫర్టిలిటీ సెంటరు. అది మేము త్వరలో విజిట్ చేసి దాని రికార్డ్స్ అన్ని ఇది రిజిస్ట్రేషన్ అన్నీ ఆ యొక్క ఫర్టిలిటీ సెంటర్స్ ఆ ప్రాసెస్లో ఉంది, ప్రాసెస్ జరుగుతూ ఉంది. డిఎంఎన్హెచ్ఓ దగ్గరికి వెళ్ళింది రిజిస్ట్రేషన్ కోసము. అది రేట్ డేట్ రాగానే మేము వచ్చి వెళ్ళి విజిట్ చేసి చూడడం జరుగుతుంది.
ఇప్పటివరకు అయితే అనుమతి అయితే రాలేదా మేడం?
ఇప్పటి వరకు అయితే అనుమతి లేదు.